రాష్ట్రంలో రుతుపవనాలు ముందుగానే వస్తాయని వాతావరణ శాఖ చెప్పడంతో భూమిని చదును చేసి విత్తులు నాటిన రైతులకు తీవ్ర నిరాశ మిగులుతోంది. గత నెల కురిసిన భారీ వర్షాలకు భూమి తడవడంతో ములుగు జిల్లా రైతులు ఖరీఫ్ సాగుకు సిద్ధమయ్యారు. ముందుగానే భూములు చదును చేసుకుని విత్తనాలు, పురుగుమందులు, ఎరువు బస్తాలు కొనుగోలు చేశారు. దుక్కులు దున్నిన అనంతరం పత్తి, మొక్కజొన్న విత్తనాలు నాటారు. నాటిన రోజు నుంచి సరైన వర్షం పడకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాటిన విత్తనాలు మొలకెత్తకపోవడంతో ఇప్పుడైనా వర్షాలు కురవాలని ఎదురు చూస్తున్నారు.
ముందుగానే నైరుతి ఋతుపవనాలు వచ్చినాయన్న ఆశకు ఎంతో తొందరపడి కూడా మేము భూములు సాగు చేసుకొని విత్తనాలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని సిద్ధం చేసుకున్న తరుణంలో మళ్ళీ ఎండలు స్టార్ట్ కావడం జరిగింది. అయ్యో, ఇన్ని రోజులు వర్షం పడ్డది, మళ్ళీ ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి అని అనుకునే వరకు మళ్ళీ కొంచెం పెట్టుకొని కొన్ని ఎకరాలు ఉంచుకున్నాం. అట్లా కూడా ఆశతోటి మళ్ళీ వరుణుడు ఎప్పుడు కరుణిస్తాడో అని.
ముందస్తు వర్షాలు పడడం వల్ల గింజలు పెట్టినాం మేము. ఆ గింజ ఇప్పుడు వెనక వర్షాలు పడకపోతే గింజలు కూడా పోయినాయి. లాభం ఏం లేదు మాకు. అయితే ఇరవై ఇరవై ఐదు వేలు దాకా వస్తాయి. దున్నిచ్చిన కూలి తక్కువ అవుతాయి మాకు. రోడ్డు రేటు కొట్టినాయి, కలుపు రేటు కొట్టినాయి. ఎందుకంటే పది నెల రోజులు అయితే మాకు వర్షాలు పడక. ఇదే వర్షాలు పడి ఈ వర్షానికి పెట్టిన ఇవి మొలితే మొలవే తెలియదు.
పోయిన నెలలో వర్షాలు కొట్టినాయని పత్తి గింజలు తెచ్చి పెట్టినాం, వేలో వేలు పెట్టి. ఆ వర్షాలు అటైపోయినాయి. ఆ గింజలు మొలుసులు లేదు, ఏం లేదు. మోటార్లు ఉన్నోళ్ళు మొలిపించుకున్నారు అటు ఇటు. నీళ్ళ ఆధారం లేని వాళ్ళం అవి మొలవలేదు. ఎనిమిది ఎకరాలు పెట్టినా ఆ యొక్క గింజ కూడా మొలవలేదు ఇంతవరకు. ఆ వర్షానికి ఆశపడే మేము పెట్టినాం. అది అటైపోయింది. కొట్టిన కొట్టలే వర్షం.